ఈ మధ్యకాలంలో ఏ సినిమా రిలీజ్ అవుతున్నా సరే సెలబ్రిటీ టాక్ షో అన్స్టాపబుల్లో ప్రమోషన్స్ మాత్రం ఖచ్చితంగా జరుగుతున్నాయి. నందమూరి బాలకృష్ణతో అన్స్టాపబుల్లో ఒక ఎపిసోడ్ చేస్తే ఖచ్చితంగా కలిసి వస్తుందని హీరోలు కూడా ప్లాన్ చేస్తున్నారు. అందుకే ఈ మధ్యకాలంలో ఎక్కువగా హీరోలు ఈ షో వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఏ సినిమా రిలీజ్ అయినా సరే సినిమా ప్రమోషన్ కోసం ముందుగా ఇక్కడికి వచ్చేస్తున్నారు. ఇక బాలకృష్ణ కూడా వాళ్ళ విషయంలో చాలా పాజిటివ్గా ఉంటూ వాళ్ళ ప్రమోషన్స్కు హెల్ప్ చేస్తున్నారు. రీసెంట్గా సంక్రాంతికి రిలీజ్ అయిన రెండు సినిమాలకు బాలయ్య హెల్ప్ చేశారు. అటు ఆహా యాజమాన్యం కూడా ఈ విషయంలో కాస్త జాగ్రత్తగానే ప్లాన్ చేసుకుంటుంది. ఇక ఫ్యూచర్లో కూడా మరిన్ని సినిమాలకు ప్రమోషన్స్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇక ప్రజెంట్ నడుస్తున్న సీజన్ కంప్లీట్ కాలేదని టాక్ వినిపిస్తోంది. త్వరలోనే మరో సినిమా ప్రమోషన్ కూడా ఇక్కడ చేసే ఛాన్స్ ఉందనే వార్తలు వస్తున్నాయి. బాలీవుడ్ సినిమా చావా, అలాగే naga chaitanya హీరోగా వస్తున్న తండేల్ సినిమా ప్రమోషన్స్ను ఇక్కడ చేసేందుకు రెడీ అవుతున్నట్లుగా సమాచారం. దీనికి అల్లు అరవింద్ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. తాను స్వయంగా నిర్మిస్తున్న సినిమా కావడంతో అల్లు అరవింద్ ఈ సినిమా ప్రమోషన్స్ను బాలయ్యతో చేయించాలని ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. భారీగా పెట్టుబడి పెట్టి చేస్తున్న సినిమా కావడంతో ఎలాగైనా సరే హిట్ కొట్టాలని naga chaitanya కూడా పట్టుదలగా ఉన్నాడు. అయితే అన్స్టాపబుల్లో ప్రమోషన్స్ వద్దని nagarjuna చెప్పడంతో అల్లు అరవింద్ వెనక్కి తగ్గినట్లు సమాచారం. తండేల్ సినిమా ఇంపార్టెన్స్ను దృష్టిలో పెట్టుకుని అల్లు అరవింద్ ప్రమోషన్స్ విషయంలో గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు. ఇక రిలీజ్కు కూడా టైం దగ్గర పడుతోంది. ఈ టైంలో అన్స్టాపబుల్లో ప్రమోషన్స్ చేస్తే ఖచ్చితంగా కలిసి వస్తుందని నందమూరి ఫ్యాన్స్ సినిమా చూసే ఛాన్స్ ఉంటుందని భావించారు. బాలయ్య టైమింగ్ అలాగే ఆయన మాట్లాడే మాటలు ఫ్యాన్స్కు ఖచ్చితంగా నచ్చుతాయని, సినిమా ఖచ్చితంగా ఇక్కడ ప్రమోషన్ చేస్తే కలెక్షన్స్ విషయాల్లో దూసుకుపోవడం ఖాయమని అల్లు అరవింద్ భావిస్తుంటే nagarjuna మాత్రం అందుకు నో చెబుతున్నట్లుగా తెలుస్తోంది. ఫిబ్రవరి ఏడున రిలీజ్ అవుతున్న ఈ సినిమా ప్రమోషన్స్ విషయంలో ఇప్పటికే సౌత్ మార్కెట్ మీద గట్టిగా ప్లాన్ చేసి ప్రమోషన్స్ చేశారు. మరి తెలుగులో ప్రమోషన్స్ విషయంలో మాత్రం వెనకడుగు వేస్తున్నారు. రీసెంట్గా వచ్చిన ట్రైలర్కు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.